లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు ఊహించని షాక్ తగిలింది. పోక్సో కేసు నమోదు కావడంతో జానీ మాస్టర్కు ప్రకటించిన నేషనల్ ఫిల్మ్ అవార్డును కమిటీ రద్దు చేసింది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను తమిళ స్టార్ హీరో ధనుష్ నటించిన తిరు సినిమాకు బెస్ట్ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ను నేషనల్ అవార్డు వరించిన విషయం తెలిసిందే. కాగా అక్టోబర్ ఎనిమిదిన ఢిల్లీలో ఆ అవార్డు ఫంక్షన్ జరగనుంది. అయితే రిమాండ్ ఖైదీగా చంచల్గూడ జైల్లో ఉన్న జానీ మాస్టర్ నేషనల్ అవార్డు అందుకునేందుకు అనుమతి కోరగా రంగారెడ్డి జిల్లా కోర్టు షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అక్టోబర్ ఆరవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు జానీ మాస్టర్కు కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ గురువారం తీర్పు ఇచ్చింది. దీంతో అవార్డు ఫంక్షన్కు హాజరయ్యేందుకు జానీ మాస్టర్ సిద్ధమవుతున్న నేపథ్యంలో నేషనల్ ఫిల్మ్ అవార్డు కమిటీ ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. తనపై జానీ మాస్టర్ పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న యువతి సెప్టెంబర్ పదహైదున హైదరాబాద్లోని నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. యువతి ఫిర్యాదుతో పోలీసులు జానీ మాస్టర్ మీద పలు సెక్షన్లతో కేసు నమోదు చేశారు. అయితే జానీ మాస్టర్ మొదటిసారి అత్యాచారానికి పాల్పడినప్పుడు బాధితురాలు మైనర్ కాకపోవడంతో పలు సెక్షన్లతో పాటు పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు పోలీసులు. కేసు నమోదైనప్పటి నుంచి పరారీలో ఉన్న జానీ మాస్టర్ కోసం పోలీసులు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల్లోనూ ముమ్మరంగా గాలించారు. అయితే గోవాలో తలదాచుకున్నట్టు పోలీసులకు సమాచారం రావడంతో అక్కడికి వెళ్లిన సైబరాబాద్ పోలీసులు జానీ మాస్టర్ను అరెస్టు చేసి హైదరాబాద్ తీసుకువచ్చారు. సెప్టెంబర్ ఇరవైన జానీ మాస్టర్ను ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసులో జానీకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన కోర్టు దీంతో జానీ మాస్టర్ను నేరుగా చంచల్గూడ జైలుకు తరలించారు. అనంతరం జానీ మాస్టర్ను విచారించేందుకు పోలీసులు నాలుగు రోజుల కస్టడీకి కోర్టు అనుమతించడంతో తమదైన శైలిలో విచారణ జరిపారు. కాగా ఈ కస్టడీలో కీలక విషయాలు వెల్లడించాడు జానీ మాస్టర్. ఆ బాధిత యువతే తనను వేధించిందని కస్టడీలో ఆసక్తికర విషయాలను జానీ వెల్లడించినట్లు సమాచారం. స్వయంగా ఆ అమ్మాయే వచ్చి తనకు తానుగా పరిచయం చేసుకుందని, ఆ తర్వాత తనను పెళ్లి చేసుకోవాలని తనను ఇబ్బంది పెట్టిందని తెలిపినట్లు సమాచారం. వీళ్ళ పంచాయతీ డైరెక్టర్ సుకుమార్ దగ్గరికి కూడా వెళ్ళిందని, ఆయన చెప్పినా కూడా అమ్మాయి వినలేదంటూ విస్తుపోయే విషయాలు వెల్లడించినట్టు తెలిసింది. ఇంతకీ అసలు నిజంగా అక్కడ జరిగిందేంటన్నది ఇప్పుడు అంతు చిక్కని విషయం. ఇవన్నీ ఎలా ఉన్నా మొత్తానికి జానీ మాస్టర్ను నేషనల్ అవార్డు ప్రకటించిన కొద్ది రోజులకే ఈ వ్యవహారం బయటికి రావటం, ఈ ప్రతిష్టాత్మక అవార్డు కోసం కోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ ఆ అవార్డును కమిటీ రద్దు చేయటం, ఇలా బ్యాక్ టు బ్యాక్ ఊహించని షాక్లు తగులుతున్నాయి షేక్ జానీ బాషాకు.